ప్రభా, మీ మాటే మా ఆత్మకు ఆహారం నాయన. దయ ఉంచి కృప ఉంచి నీ వాక్కును అనుగ్రహించి మా హృదయాలను తెప్పరిల్ల చేయమని, మా ఆత్మకు శాంతి, సమాధానం, నెమ్మది దయచేయమని ప్రభా ప్రార్థిస్తున్నాం. మరొక్కసారి మీరు మీ వాక్కును అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మంచిది. సమయమున బైబిల్ స్టడీ యొక్క ఆరాధనకు వచ్చిన మనందరితో యెషయా గ్రంథం 9వ అధ్యాయము 2వ వచన భాగము ద్వారా ఈ బైబిల్ స్టడీలో మనందరితో దేవుని యొక్క వాక్యము తెలియజేస్తున్న మాట చూడండి. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచన భాగాన్ని మరొకసారి చదువుకుందాం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని రాయబడింది. చూడండి, చీకటిలో నడుచు జనులందరూ కూడా గొప్ప వెలుగును చూస్తున్నారు అని రాయబడింది. చీకటిలో నడిచేటువంటి జనులు ఎలాంటి వారంట? మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తూ ఉన్నది అని రాయబడింది. నిజంగా పూర్వపు స్థితిలో మనుషులు ఏ స్థితిలో బ్రతుకుతున్నారు అని మనం పరిశీలన చేస్తే చాలా స్పష్టంగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు అక్కడ ఒక అద్భుతమైన మాటను తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, అపొస్తలుడైన పౌలు రాసిన ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. మీరు పూర్వమందు చీకటి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు అని రాయబడింది. పూర్వపు మనం ఎలాంటి స్థితిలో ఉన్నామంట? చీకటిలో ఉన్నామంట. పూర్వము చీకటి స్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడైతే ప్రభునందు మనము వెలుగై ఉన్నాము అని రాయబడింది. దావీదు పట్టణమందు యేసు ప్రభు వారు జన్మించటానికి గల కారణం ఏంటంటే, పూర్వపు స్థితిలో చీకటిలో ఉన్నప్పుడు, చీకటి బ్రతుకులో ఉన్నటువంటి మనలను వెలుగైనటువంటి క్రీస్తుగా ఆయన దావీదు పట్టణమందు జన్మించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే ఆయన దావీదు పట్టణమందు జన్మించినప్పుడు ప్రపంచమంతా కూడా వెలుగులోనికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. పూర్వపు స్థితి మనం ఎలాంటి స్థితిలో ఉన్నామంటే చీకటి బ్రతుకులో ఉన్నాం, చీకటి అనే పాపపు స్థితిలో బ్రతుకుతూ ఉన్నాం.
అందుకనే ఇప్పుడైతే మనము ప్రభునందు వెలుగై ఉన్నాం. ప్రభు మన కొరకు చీకటిలో ఉన్న మనలను వెలుగులోనికి నడిపించటానికి ఆ పరలోకాన్ని విడిచి భూలోకానికి దిగి వచ్చి ఉన్నాడు. అదే క్రిస్మస్ అని మనమందరం కూడా చక్కగా సంతోషంగా జరుపుకుంటున్నటువంటి మహాపండగని దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అందుకే అక్కడ రాయబడినటువంటి మాటను మనం ఒకసారి చదువుకుందాం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనపడుచున్నది అని రాయబడింది. నిజంగా ఒకప్పుడు నీతి లేదు, ఒకప్పుడు సత్యము లేదు, ఒకప్పుడు ఏమాత్రం కూడా మంచి లేనటువంటి జీవితాలు కొనసాగించబడుతున్నప్పుడు ఇప్పుడు ప్రభునందు మనము వెలుగై ఉన్నాం. వెలుగు ఫలము ఏమిటయ్యా అని మనం పరిశీలన చేస్తే అక్కడ రాయబడిన మాట సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అని రాయబడింది. అందుకే ప్రేమైన దేవుని సంగమా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట మంచితనం మనలో కనపడాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఏమాత్రం కూడా మంచితనము లేనటువంటి ఒక భక్తుణ్ణి లేదా ఒక వ్యక్తిని మనము చూద్దాం. అపొస్తలుల కార్యములోనికి రండి. అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయంలో మనం చదివితే ఒక వ్యక్తి పూర్వపు స్థితి ఎలా ఉందంటే చీకటిలో బ్రతుకుతున్నాడు, అంధకారం అనేటువంటి స్థితిలో తన జీవితాన్ని కొనసాగించుకుంటున్నాడు. చీకటి బ్రతుకు ఎలాంటిది అంటే చాలా స్పష్టంగా దేవుడు అక్కడ తెలియజేస్తున్న మాట. 9వ అధ్యాయం మొదటి వచనం చూడండి. సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటను, హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజపు వారికి పత్రికలిమ్మని అడిగెను. అతడు ప్రయాణము చేయుచు దమస్కునకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. వెలుగు అతని చుట్టూ ప్రకాశించినప్పుడు అతని జీవితంలో ఏమాత్రం కూడా మంచి అనే వెలుగు ఫలము లేదు. చీకటిలో తన జీవితాన్ని కొనసాగించుకుంటున్నాడు, చీకటిలో తన బ్రతుకును కొనసాగించుకుంటూ ఉన్నాడు. అందుకే ఎవరైనా క్రైస్తవులు స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా పిల్లలైనా కనపడితే వారిని ఏం చేశాడంటే అతడు వారిని పట్టుకొని చెరసాలలోనికి తీసుకుని వెళ్ళి వారు చనిపోయేంత వరకు వారిని హింసించేటువంటి వాడు సౌలు.
పూర్వపు స్థితి సౌలు జీవితం ఎలా ఉందంటే చీకటిలో కొట్టుమిట్టాడుతున్నాడు, చీకటి జీవితాన్ని కొనసాగించుకుంటున్నాడు. ఇప్పుడైతే మనము ప్రభువునందు వెలుగై ఉన్నామని దేవుడు చాలా స్పష్టంగా రాస్తున్నాడు. ఎప్పుడైతే ఆకాశము నుంచి అకస్మాత్తుగా వెలుగు సౌలు మీదకి వచ్చిందో అతడు ప్రభువునందు అతడు వెలుగుగా మార్చబడి ఉన్నాడు అని రాయబడింది. చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట చాలా స్పష్టంగా దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్నది. 4వ వచనం, అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని అతనితో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడునని చెప్పెను. అతనితో ప్రయాణము చేసిన మనుషులు ఆ స్వరము వినిరి గాని ఎవరిని చూడక మౌనులై నిలవబడిరి. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయెను గనక వారు అతని చెయ్యి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి. అప్పుడు 3 దినములు చూపు లేక అన్నపానములు లేకయు పుచ్చుకొనకుండెను అని రాయబడింది. చూడండి, ఇక్కడ సౌలు తన జీవితం ఎలా ఉందంటే అంధకారములో ఉన్నటువంటి సౌలు జీవితం, చీకటిలో తన జీవితాన్ని కొనసాగించుకుంటున్న సౌలు జీవితాన్ని ఎప్పుడైతే ప్రభు వెలుగుగా అతని మీదికి దర్శించున్నాడో ప్రభువునందు అతడు వెలుగుగా మార్చబడి ఉన్నాడు అని రాయబడింది. చూడండి, అతని కన్నులు 3 దినములు అతడు కన్నులు తెరిచినను అతనికి చీకటే కనపడను కానీ వెలుగు అతనికి కనపడలేదు. చూడుపు లేక తన జీవితాన్ని 3 దినములు అన్నపానములు లేక చూపు లేక ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. 14వ వచనాన్ని చూడండి. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయి వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నిన్ను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నిన్ను ఏర్పరచుకున్న ఒక దీపముగా, ఒక వెలుగుగా అనేకులను ప్రకాశింప చేయటానికి ప్రభునందు ఇప్పుడు అతడు వెలుగుగా మార్చబడి ఉన్నాడు అని దేవుడు అననీయ ప్రవక్తకు దేవుడు చాలా స్పష్టంగా అక్కడ తెలియజేస్తున్నాడు. అందుకే ప్రియమైన దేవుని ప్రజలారా, పూర్వస్థితిలో మనము చీకటిలో ఉన్నాం, చీకటిలో ఉన్నాం. ఇప్పుడైతే మనం ప్రభునందు వెలుగై ఉన్నామని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ప్రభు అతని జీవితంలోనికి వచ్చాడో చూడండి, అతడు చేసినటువంటి జీవితం ఎలా ఉందో చూడండి. 18వ వచనం, పూర్వస్థితి అతని జీవితం ఎలా ఉందంటే, అతడు క్రైస్తవులు కనపడితే చాలు హింసిస్తున్నవాడు, చెరసాలకు తీసుకుని వెళ్ళి వారిని బంధించి మరణించేంత వరకు వారిని ఎంతో ఇబ్బంది పెట్టేవాడు. అతని జీవితంలో చూడండి 18వ వచనం, అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి. హల్లెలూయా. అప్పుడే అననీయ ప్రార్థన చేస్తుండగానే, అతని మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తుండగానే అతని కన్నుల నుండి ఏం రాలాయంట? చీకటి. పూర్వపు స్థితిలో ఉన్న చీకటి అనేటువంటి పొరలు ఎప్పుడైతే రాలిపోయాయో అప్పుడు ప్రభునందు అతడు వెలుగై ఉన్నాడు అని రాయబడింది. అననీయ ప్రార్థన చేస్తుండగానే పూర్వమున్న చీకటి అనే అంధకారం అంతా కూడా అతని కనుల నుంచి రాలిపోయినట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే చూడండి, అక్కడ రాయబడిన మాట, దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను, తర్వాత ఆహారము పుచ్చుకుని బలపడెను. పిమ్మట అతడు దమస్కుడునున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరములో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను. హల్లెలూయా. పూర్వమందు అతడు చీకటిగా ఉన్నాడు, చీకటిలో బ్రతుకుతున్నాడు. చీకటి జీవితం ఏంటంటే ఏమాత్రం కూడా మంచితనము లేదు, కఠినత్వం, క్రూరత్వం, హింసించేటువంటి వాడు, ఏమాత్రం మంచి లేనటువంటి చీకటి జీవితంలో పూర్వపు స్థితిలో బ్రతికిన సౌలు ఎప్పుడైతే అతడు ప్రభువునందు వెలుగుగా మార్చబడ్డాడో అప్పుడు తన జీవితంలో మంచి అనేది ప్రారంభమైంది. వెలుగు ఫలం ఏంటి? మంచితనం, నీతి, యథార్థత. ఎప్పుడైతే తన జీవితంలోనికి నీతి వచ్చిందో, ఎప్పుడైతే మంచితనం వచ్చిందో, క్రీస్తునందు ప్రభునందు అతడు వెలుగుగా మార్చబడ్డాడో వెంటనే అతడు బాప్తీసం పొంది సమాజ మందిరంలోనికి ప్రవేశించి ఏం చేశాడంటాడు అతడు? యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను అని రాయబడింది. పూర్వపు స్థితిలో చీకటిగా ఉన్నటువంటి సౌలు ఇప్పుడు ప్రభునందు అతడు వెలుగుగా మార్చబడ్డాడు. వెలుగుగా మార్చబడినటువంటి పౌలు అనేకులను వెలుగులోనికి నడిపించినటువంటి ఒక పత్రికగా పౌలు మార్చబడినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే ప్రియమైన దేవుని సంగమా, పూర్వపు స్థితిలో మనము చీకటిలో ఉన్నాం. ఏమాత్రం మంచి లేనటువంటి జీవితం, ఏమాత్రం నీతి లేనటువంటి జీవితం కొనసాగించుకుంటూ వచ్చాం. ఇంకా ప్రభునందు మన జీవితంలో చీకటి ఉన్నట్లయితే ప్రభు యొక్క వాక్యం తెలియజేస్తున్న రీతిగా మనమందరము కూడా సౌలు పౌలుగా మార్చబడి, చీకటిలో ఉన్న సౌలు వెలుగుగా మార్చబడిన పౌలులాగా మన జీవితాలంతా కూడా వెలుగుమయమై ప్రభునందు వెలుగుగా మార్చబడదుముగాక.
అందుకనే యెషయా గ్రంథంలో రాయబడినటువంటి మాటను మరొకసారి మనం చదువుకుందాం. అక్కడ రాయబడిన మాట, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. చీకటిలో నడిచినటువంటి సౌలు గొప్ప వెలుగును చూస్తూ ప్రభునందు అతడు వెలుగుగా మార్చబడినట్లుగా మనం చూస్తున్నాం. నమ్మి బాప్తీసం పొంది రక్షించబడిన మన జీవితంలో కూడా మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించినట్లు, మన మీద సౌలు మీద వెలుగు ప్రకాశించినట్లుగా మన మీద కూడా ప్రభు ప్రకాశించి నమ్మి బాప్తీసం పొంది రక్షించబడిన మన జీవితాల్లో చీకటి ఏమాత్రం కూడా లేకుండా వెలుగులు నడిచేటువంటి రీతిగా మనమందరం కూడా భక్తి చెయ్యుదుముగాక. ఆమేన్. అందుకే మన జీవితంలో మనమందరం కూడా చీకటిలో నడవక ప్రభునందు మనము వెలుగై ఉండాలని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అదే యెషయా గ్రంథం 6వ వచన భాగాన్ని చూడండి. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం రెండవ భాగముగా ఈ బైబిల్ స్టడీ యొక్క ఆరాధనకు వచ్చిన మనందరితో 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను, ఆ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. హల్లెలూయా. చూడండి, ఏలయనగా మనకు శిశువు పుట్టినని రాయబడింది. ఈ యెషయా గ్రంథంలో రెండు అద్భుతమైనటువంటి మాటలు దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. పూర్వపు స్థితిలో చీకటిలో నడుచు జనులు ఇప్పుడు గొప్ప వెలుగును చూచుచున్నారు. పూర్వపు స్థితిలో చీకటిలో ఉన్నటువంటి మనుషుడు ప్రభువునందు వెలుగుగా మార్చబడి ఉన్నాడు. అది సౌలు ఏమాత్రం కూడా మంచి లేనటువంటి సౌలు క్రీస్తునందు ప్రభునందు వెలుగుగా మార్చబడిన తర్వాత అనేకులను ప్రభు దగ్గరికి నడిపించినట్లుగా బైబిల్ గ్రంథంలోనే 14 పత్రికలు రాసిన మహాభక్తుడుగా మనం పౌలును చూస్తూ ఉన్నాం. అందుకే చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తున్నది అని రాయబడింది. రెండవది అక్కడ రాయబడిన మాట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ఆయన ఎందుకు జన్మించి ఉన్నాడు అని మనం పరిశీలన చేస్తే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడిన, మన కొరకు కుమారుడు అనుగ్రహించబడి ఉన్నాడు. ఎందుకోసం ఆయనకు కుమారుడుగాను ఒక శిశువుగాను పరలోకాన్ని విడిచి భూలోకానికి దిగివచ్చి ఉన్నాడు? ఈ భూమి మీద ఎందుకు జన్మించి ఉన్నాడని మనం పరిశీలన చేస్తే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్న రీతిగా చూడండి. తిమోతులకు రాసిన మొదటి పత్రిక, తిమోతులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15 వచ్చిన భాగాన్ని చూడండి. మనకు శిశువు పుట్టెను, ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఎందుకు ఆయన అనుగ్రహించబడ్డాడు? ఎందుకు ఒక బాలయేసునిగా ఆయన యూదయ బెత్లెహేములో జన్మించి ఉన్నాడని మనం పరిశీలన చేస్తే అక్కడ రాయబడిన మాట చూడండి, 15 వచనం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని రాయబడింది. చూడండి, ఇక్కడ రాయబడిన మాట, ఎందుకు మనకు కుమారుడు అనుగ్రహించబడి ఉన్నాడు, ఎందుకు మనకు శిశువు పుట్టి ఉన్నాడో మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ రాయబడిన మాట, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చి ఉన్నాడు. అదే క్రిస్మస్లో ఉన్న ముఖ్యమైన ఉద్దేశము. అందుకే ప్రియమైన దేవుని సంగమా, పాపములతోనూ అపరాధములతోనూ చచ్చిన స్థితిలో ఉన్న మనలను క్రీస్తు యేసు మనందరినీ కూడా పాపములో నుంచి విడిపించటానికి, రక్షించటానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుని యొక్క వాక్యము తెలియజేస్తున్నటువంటి రీతిగా పాపములతోనూ అపరాధములతోనూ చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ఆయన జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన రక్షించటానికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కానీ వెలుగు ఫలము మనలో ఉండాలి. వెలుగు ఫలం ఏంటి? మంచితనము, నీతి, ఇవి సత్యం మనలో ఉన్నట్లయితే మన జీవితంలో మనమందరం కూడా రక్షించబడతాం. పాపులను రక్షించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. క్రీస్తు యేసు లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, యోనా గ్రంథం మొదటి అధ్యాయం, యోనా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచన భాగాలు చూడండి. యోనా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. చూడండి, నినివే పట్టణస్థుల దోషము యెహోవా దృష్టికి ఏమైందంట? ఘోరమైపోయిందంట. ఘోరమైనటువంటి పాపములో నినివే ప్రాంత ప్రజలు దిగజారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. యోనా అనేటువంటి ప్రవక్తకు దేవుడు ప్రత్యక్షమై ఈ విధంగా చెప్తున్నటువంటి మాట, నీవు వెళ్ళి దానికి దుర్గతి కలుగుతుందని ప్రకటించమని చెప్పాడు. ప్రియమైన దేవుని సంగమా, క్రీస్తు యేసు పాపులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం.
ఆయన ఈ లోకానికి వచ్చి ఏం చేస్తున్నాడు అంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉన్న వారందరికీ జీవములోనికి నడిపించటానికైనా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. పాపముల నుంచి విడిపించి రక్షించటానికైనా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మానవుని పాపము, మానవుని యొక్క అపరాధములు, మానవుని యొక్క దోషములు యెహోవా దృష్టికి ఘోరమై ఉన్నాయి. పాపముల చేత చచ్చిన స్థితిలో బ్రతుకుతున్న మానవుని దేవుడు ఏ విధంగా రక్షించాడో చూడండి. లూకా సువార్త 19వ అధ్యాయంలోనికి రండి. ముగించబోతున్న దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచన భాగాన్ని చూడండి. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునెను. అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుల యొద్ద బస చెయ్య వెళ్ళనని చాలా సనుగుకొని అని రాయబడింది. చూడండి, దేవుని దృష్టికి మానవుని యొక్క పాపం ఏమైందంట? బహు ఘోరమై ఉన్నది అని రాయబడింది. అందుకే ప్రతి ఒక్క మనుషుని యొక్క పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రతిరోజు దేవుని మనసు బాధపడుతూనే ఉన్నది. ఇక్కడ జక్కయ్య అనేటువంటి వ్యక్తిని మనం చూద్దాం. ఇక్కడ జక్కయ్య అనేటువంటి వ్యక్తి ఎలాంటి వాడు అంటే పాపి అయిన మనుషుడు అని రాయబడింది. పాపములతోనే ఆ గ్రామంలో ఉన్నటువంటి పట్టణస్థులందరికీ కూడా, యెరికో పట్టణంలో ప్రజల ఒక్కరికి కూడా అతడు పాపి అని ముద్ర వేశారు. అతని ఇంటికి యేసయ్య వెళుతున్నాడు. ఎందుకు? పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చినని రాయబడింది. అందుకే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నటువంటి జక్కయ్య జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువైన యేసుక్రీస్తు వారు అతని ఇంటికి వెళ్ళాలి, అతని హృదయంలోనికి వెళ్ళాలి, అతని ఎలాగైనా రక్షించాలని జక్కయ్యను రక్షించటానికి యెరికోకు వెళ్ళిన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం అక్కడ చూస్తున్నాం. వెళ్ళి జక్కయ్యను చూసి ఏమంటున్నాడు ప్రభు? జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, ఎందుకంటే నీ పాపము నా దృష్టికి ఘోరమైనది. అందుకే ప్రియమైన దేవుని సంగమా, మన జీవితంలో మన పాపము ఘోరమైనప్పుడు, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు దావీదు పట్టణమందు జన్మించిన లోకరక్షకుడిని యేసుక్రీస్తు వారు మనందరినీ కూడా పాపముల నుంచి విడిపించటానికి, రక్షించటానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చి ఉన్నాడని రాయబడింది. అందుకే వచ్చి ఏం చేస్తున్నాడు ఆయన? జక్కయ్య దగ్గరికి వెళ్ళాడు.
ప్రజలందరూ ఉన్నారు, కానీ జక్కయ్యను మాత్రమే పేరు పెట్టి పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. ఎంతోమంది జనాలు ఉన్నారు అక్కడ, వారెవ్వరిని కూడా పేరు పెట్టి పిలవలేదు. జక్కయ్య ప్రత్యేకంగా మేడి చెట్టు మీద ఉన్నప్పుడు జక్కయ్య దగ్గరికి వెళ్ళి, జక్కయ్య యెరికోకి ఎందుకు వచ్చానంటే, ఈ స్థలానికి ఎందుకు వచ్చానంటే, నిన్ను రక్షించడానికి మాత్రమే, నిన్ను విమోచించడానికి మాత్రమే, నిన్ను పాపములో నుంచి బయటికి తీసుకుని రావడానికి మాత్రమే దావీదు పట్టణమందు జన్మించిన నేను రక్షకుడిగా నీ యొద్దకు వచ్చున్నాను. దిగు, త్వరగా దిగుము, నేను నీ ఇంట ఉండవలసినదని జక్కయ్యతో చెప్పినప్పుడు జక్కయ్య త్వరగా దిగి యేసయ్యను తన ఇంట తన హృదయమున చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రేమైన దేవుని సంగమా, నినివే ప్రాంతానికి యోనాలాగా వర్తమానాన్ని ఎన్నోసార్లు మనం వింటున్నాం. యోనాలాగా నినివే ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించినటువంటి యోనాలాగా ఈ సంఘములో నుంచి నువ్వెన్నో వర్తమానాలు వింటున్నావేమో, ఎన్నో శుభవార్తలు వింటున్నావేమో. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న రీతిగా ఎందుకోసం నీ యొక్క వర్తమానం నీకు బోధిస్తున్నాడంటే, జక్కయ్యలాగా పాపములతోనూ అపరాధములతోనూ చనిపోకూడదని. జక్కయ్య కోసము యేసు ప్రభువారు యెరికోకు వెళ్ళిన రీతిగా ఈ రాత్రి దేవుడు బైబిల్ స్టడీకి వచ్చిన మనందరితోనూ, మైకు శబ్దం ద్వారా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. నేడు నీవు రక్షణ పొందాలని, పాపములో నుంచి విమోచించబడాలని, పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన వర్తమానాన్ని వింటే రక్షించబడతావు. ఆయన వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించబడితే ఆయన రక్షణ పొందుకుంటామని ప్రభు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఈ భక్తి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. జక్కయ్యని పిలిచాడు, జక్కయ్య ఇంటికి యేసయ్య వెళ్ళాడు. తర్వాత చూడండి, జక్కయ్యతో చెప్పిన మాట ఏది కూడా లేదు. ఏం చెప్పాడు జక్కయ్యతో యేసయ్య? నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అన్నాడు. అంతే, జక్కయ్య సంతోషంతో దిగి యేసయ్యని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు జక్కయ్య జీవితంలో చూడన్న మాట, జక్కయ్య నిలబడి, 8వ వచనం, జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తులు సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేని నేను తీసుకుని ఎడలా అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. హల్లెలూయా. జక్కయ్య యేసయ్యను తన ఇంట చేర్చుకున్న వెంటనే ఏం చేశాడంటే తన మనసులో కూడా తన హృదయంలో కూడా యేసయ్యను చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చున్నాడు. కానీ ఆయన మనం రక్షించాలంటే మనం ఏం చేయాలంటే సంతోషంగా మన హృదయం అనే దేవుని ఆలయంలోనికి చేర్చుకోవాలి, మన ఇంటిలోనికి చేర్చుకోవాలి, మన హృదయంలోనికి చేర్చుకోవాలి.
అప్పుడు జక్కయ్య తన జీవితాన్ని మార్చుకున్న రీతిగా మన జీవితం కూడా మార్చబడుతుందన్న భావాన్ని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎన్ని క్రిస్మస్లు జరుపుకున్నా జక్కయ్యలాగా మన హృదయంలోనికి, మన ఇంటిలోనికి యేసయ్యను చేర్చుకోకపోతే మనం ఇంకా పాపములోనే ఉన్నామని ప్రభు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. పూర్వపు స్థితిలో మనం చీకట్లో ఉన్న రీతిగా మనం ఇంకా చీకట్లో బ్రతుకుతున్నామేమో, ఇప్పుడు ప్రభునందు మనము వెలుగై ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు క్రీస్తు యేసునందు మనమందరం కూడా పాపములతో చచ్చిన స్థితిలో నుంచి లేవనెత్తి జక్కయ్యలాగా మనం ఎలా ఉండాలంటే అక్కడ రాయబడిన మాట చదవండి, 9 వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. నినివే ప్రాంతములో ఈ యొక్క యోనా యొక్క సువార్తను విని 3వ అధ్యాయంలో రక్షించబడిన రీతిగా ప్రభు యొక్క వాక్యం వింటున్న మనందరి జీవితాల్లో జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చిన రీతిగా క్రీస్తు యేసునందు మనమందరము కూడా రక్షించబడదుముగాక. ఆమేన్. అందుకే ప్రియమైన దేవుని సంగమా, మన జీవితాల్లో మనం ఇంకా పాపములో ఉన్నట్లయితే, మనం ఇంకా ఇంకా పాపముల స్థితిలో జీవిస్తున్నట్లయితే క్రీస్తు యేసునందు మనము రక్షణ పొందాలని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసు లోకానికి వచ్చింది నిన్ను నన్ను రక్షించటానికి. ఇంకా మనము చీకట్లో ఉంటూ, ఇంకా పాపంలో ఉంటూ జీవితాన్ని కొనసాగించుకున్నట్లయితే జక్కయ్యని పిలిచిన దేవుడు నేను పిలుస్తున్నాడు. ఆయన పిలిచిన వెంటనే జక్కయ్య తన హృదయంలో తన ఇంట్లో చేర్చుకున్న రీతిగా మన హృదయంలో చేర్చుకున్నట్లయితే క్రీస్తు యేసు పాపలను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చి ఉన్నాడు. దావీదు పట్టణమందు జన్మించిన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ఈ రాత్రి నీ నా హృదయంలో జన్మించినట్లయితే అదే నిజమైన క్రిస్మస్ అని ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇట్టి వాక్యం మనందరి జీవితాల్లో, మనందరి హృదయంలో ప్రభు నీరు కట్టి ఫలింప చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపబడే రీతిగా మనందరము కూడా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. ప్రియమైన దేవుని సంగమా, దేవుడు నీతో నాతో మాట్లాడుతూ వచ్చి ఉన్నాడు. మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుదురుని దేవుడు మాట్లాడుతున్నాడు. మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. మరణ ఛాయ కలిగినటువంటి సౌలు మీద వెలుగు ప్రకాశించినందువలన అతడు క్రీస్తు యేసునందు, అతడు ప్రభునందు వెలుగై ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైన దేవుని సంగమా, వెలుగైన క్రీస్తు నీ మీద ప్రకాశించినప్పుడు ఆ వెలుగును ఆస్వాదించుకొని వెలుగులో ఉన్నటువంటి రీతిగా మనమందరం వెలుగు ఫలమైనటువంటి మంచితనము, నీతి, సత్యమును అనుసరించినప్పుడు చీకట్లో నడవక పౌలులాగా వెలుగులోనికి వచ్చినటువంటి రీతిగా మనమందరము కూడా వెలుగులోనికి వచ్చి జీవించుదుముగాక.
ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చిన్నాడు. జక్కయ్య పాపములతోనూ అపరాధములతోనూ పాపి అని ముద్ర వేయబడిన జక్కయ్య జీవితము, యేసయ్య అతని ఇంటికి వెళ్ళాడు, అతని జీవితంలోనికి వెళ్ళాడు. జక్కయ్య సంతోషముతో యేసును తన హృదయంలోని చేర్చుకున్నాడు. క్రీస్తు యేసు పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు వచ్చి లోకానికి వచ్చిన రీతిగా తన హృదయంలో చేర్చుకున్నాడు. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఎన్నో వాక్యాలు వింటున్నావు, వర్తమానాలు వింటున్నావు, నీ ఇంటికి రక్షణ వచ్చిందా? నీ ఆత్మకు రక్షణ వచ్చిందా అని దేవుడు చాలా స్పష్టంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు. నిన్ను పిలుస్తున్నాడు, కానీ నువ్వు యేసే నీ హృదయంలోనికి చేర్చుకోవటం లేదు. జక్కయ్యలాగా హృదయంలోనికి చేర్చుకునుండి, జక్కయ్యలాగా జీవితాన్ని మార్చుకునుండి. అప్పుడు పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చి ఉన్నాడని నిజమైన క్రిస్మస్ను జరుపుకున్న వారముగా ఉంటామని ప్రభు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మేరమక్క గారు ప్రార్థన చేస్తారు. విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపబడే రీతిగా అక్కగారు మేరమ్మక్క గారు ప్రార్థన చేస్తారు. మనందరం కూడా ఏకీభవించుదాం.
స్తోత్రం నాయనా. మిక్కిలి మమ్ము ప్రేమిస్తున్నట్టు మా ప్రియ పరలోకం తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములకు నైనా.